హైదరాబాద్ జూబ్లీహిల్స్ నియోజకవర్గం రహమత్ నగర్ డివిజన్ హెచ్ఎఫ్ నగర్లో ఉన్న సెంట్రింగ్ కాంట్రాక్టర్ యూనియన్ ఆద్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ సిఎన్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు భవానీ శంకర్, అసదుద్దీన్ మాట్లాడుతూ నియోజకవర్గంలో సెంట్రింగ్ కార్మికుల సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సెంట్రింగ్ యూనియన్ అధ్యక్షుడు హైమద్ విఠల్, ఇతర యూనియన్ సభ్యులు, కార్మికులు పాల్గొన్నారు.
అమలు చేయడం జరిగింది. మీరు ఏదైతే డిమాండ్లో అడుగుతున్నారో ఈ 10 lakhs తప్పకుండా మన 6 గ్యారంటీలలో ఒక భాగం ఈ 10 lakhs ఎవరికైనా ఆపద వచ్చినప్పుడు కార్పొరేట్ హాస్పిటల్లో 10 lakhs వరకు తప్పకుండా మన డివిజన్లో గౌరవ అజారుద్దీన్ అన్నగారి ఆధ్వర్యంలో మేము ఈ యొక్క మీ సమస్యను, మీ యొక్క డిమాండ్ని అతని ముందు పెట్టి ఈ సమస్య కూడా పరిష్కరించే విధంగా మేము సానుకూలంగా చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
भी एक रिप्रेजेंटेशन इलेक्शन से पहले अहमद भाई से जब मेरी तफसीलन बात हुई थी तो उन्होंने बताया था कि यहाँ पर एक जगह की ज़रूरत है पहली बात, और ये दूसरे डिमांड जो है जैसे कि डेथ के लिए जो है एक 10 लाख रुपए जो दरख्वास्त करी है, और ये ESI और PF provide ये जो कॉन्ट्रैक्ट फंड है, ये हम लोग बिल्कुल <clears throat> government के पास जाएंगे और ये दरख्वास्त ले लेके जाएंगे कि ये हम लोगों की रिक्वेस्ट है कि ये सेंटरिंग यूनियन वालों को ये सब चीज़ें की ज़रूरत है और बिल्कुल हम पूरी कोशिश।
డిమాండ్స్ కొన్ని ఆఫీస్ గురించి అని చెప్పానంటే మీ ప్రపోజల్ని మేము కంటెస్టెడ్ ఎమ్మెల్యే గారు అజరుద్దీన్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ మనకి ఏదైనా గవర్నమెంట్ ల్యాండ్ ఏదైనా ఆఫీసు మనకి స్థలము వచ్చేటట్టు మేము రిప్రజెంటేషన్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాము. తర్వాత ఈఎస్ఐ పిఎఫ్ అని చెప్పానంటే ఈఎస్ఐ పిఎఫ్ ఇవన్నీ మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. ఇవన్నీ ప్రభుత్వ పరంగా అని చెప్పంటే 10 లక్షలు ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు 10 లక్షలు ఆరోగ్యశ్రీ దాని కింద పెంచిపించిండు, 10 lakhs వరకు చేయించిండు మీకు.
ఇంకా మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా మీరు, ఎందుకంటే బిల్డింగ్ మీద ఎత్తెత్తి ఎత్తెత్తి అంతస్తుల మీద నుంచి వర్క్ చేస్తుంటారు, అక్కడ నుంచి చిన్న ఏదైనా ప్రమాదాలు జరిగినా ఏదైనా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మీకు మా Political పరంగా మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా మేము ఎంత రాత్రి మీరు ఫోన్ చేసినా మేము మీకు అందుబాటులో ఉంటాము. అజరుద్దీన్ గారితో మేము మాట్లాడి మీకు ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా మేము సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తాం.